ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మహిళలకు శ్రీశక్తి పథకం నేడు విజయవాడలో ప్రారంభించిన నేపథ్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక ఆర్టీసీ డిపోలోని ఆర్టీసీ మేనేజర్ ప్రవీణ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హోంమంత్రి అనిత, అనకాపల్లి శాసనసభ్యులు Konathala Ramakrishna, collector Vijayakrishnan, joint collector Jahnavi, మాజీ శాసనసభ్యులు పేలా గోవింద్ సత్యనారాయణ, ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన స్త్రీ శక్తి పథకం నేడు ఆగస్టు 15న ప్రారంభించడం చాలా ఆనందదాయకమని పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా 85% పేద బలహీన వర్గాలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టిందని పేర్కొన్నారు. ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలు రాష్ట్రమంతా ఉపయోగించుకోవచ్చని తెలిపారు. అనంతరం ఉచిత బస్సును కొబ్బరికాయ కొట్టి హోంమంత్రి అనిత ప్రారంభించి అనకాపల్లి నుండి కొంత దూరం ప్రయాణించారు.
స్త్రీ శక్తి పథకం వల్ల లాభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలే కాదు, 36, 136, 136 10,000 పోలవరం వెళ్తుంది. విజయనగరం 5:36 విజయనగరం, 5:36 విజయనగరం.
ఏమో కన్విక్షన్ పడింది. కన్విక్షన్ ఎన్ని సంవత్సరాలు పడిందంటే 10 సంవత్సరాలు కన్విక్షన్ పడింది. ఏమైనా పెళ్ళి అయిందా అన్నారు. అయ్యింది మేడం అన్నారు. పిల్లలు ఉన్నారా అంటే ఒక బాబు ఉన్నాడు మేడం. అవునా, ఎంత వయసు అన్నారు. అంటే వాడు కళ్ళకి నీళ్ళు తిప్పేసుకొని ఏమన్నాడు చెప్పనా, వాడు పుట్టే టైంకి నీ చేతిలో ఉన్నానమ్మా, చూసావా ఏ మొహం పెట్టుకుని చూడమంటారమ్మా అంటే నిజంగా అక్కడ వాడు డబ్బులు తెచ్చిన బాధపడాలా, లేకపోతే వాళ్ళు జాలి జాలి బయటకు తీసుకొచ్చే పరిస్థితులు లేవు. చట్టాలు అంత కఠినంగా ఉన్నాయి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చట్టాలు నేను కూడా కలెక్టర్ గారికి సభాముఖంగా ఇంతమంది మహిళలు కాబట్టి నేను ఒక రిక్వెస్ట్ కూడా చేస్తున్నా మా ప్రజాప్రతినిధులందరికీ కూడా, దయచేసి విద్యార్థి స్థాయి నుంచి ఒక స్కూల్ ఏజ్ నుంచే చట్టాల మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా, బ్యూరోక్రాట్స్ గా మీ మీద మా మీద డెఫినెట్ గా ఉంది. కాబట్టి ప్రతి స్కూల్లోని కూడా ఈ చట్టాల మీద అవగాహన కలిగేటట్టుగా కనీసం ప్రతి వన్ వీక్ ఒక్కసారి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని దయచేసి మనందరికీ కూడా చట్టాల మీద అవగాహన కల్పించాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు మీ అందరికీ తెలుసు, స్పీడ్గా బండి అడిగితే పడతాం తెలుసు. అలా తెలిసి పడడానికి మనం ఏం చేయలేం, తెలియక పడడానికి కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళైనా కొంతమంది మనం రక్షించుకోవచ్చు. అట్ the same ఇది కూడా అంతే. అలాగే గొయ్యి ఉందంటే ఎవరు వెళ్ళరు, అదే చట్టం కఠినంగా ఉందంటే కూడా ఎవరు వెళ్ళరు. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అవగాహన తెచ్చుకొని మన బిడ్డల్ని మనమే రక్షించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మరొకసారి ఇలాంటి హ్యాపీ మూమెంట్ లో ఇలాంటి బాధ్యత కూడా చెప్పాలని ఉద్దేశంతో నేను చెప్పాను, తప్పుగా ఆలోచించుకోకండి. ఒకటి మాత్రం చేసుకోవడం జరిగింది. ఆ సబ్ కమిటీగానే మాట్లాడుకున్నాం సార్, మరి ఇలా వెళ్తుంటే ఆడవాళ్ళు ఎక్కువగా వెళ్తున్నప్పుడు కంపల్సరీగా కొంత ఈటీసీ పెరుగుతుంది, కొంతమంది రాత్రి ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది. కంపల్సరీగా మనకి సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేయాలి సార్ అంటే ఇమీడియట్ గా సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. మరి మీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పాలి. ఆ రోజు నేను మాట్లాడుతున్నప్పుడు మీ అందరూ నాకు మాట్లాడుతున్నప్పుడు అనుకున్నాం, ఈ కండక్టర్ ముందు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఏరియాస్ నేను చూశాను, కండక్టర్ ముందు కొంతమంది దాడులు చేస్తున్నారు లేడీ కండక్టర్స్ మీద స్పెషల్. అటువంటి కంపల్సరీగా మా పోలీసులకు ఉన్నట్టు బాడీ వన్ కెమెరాస్ కండక్టర్ కూడా పెడితే కనుక డెఫినెట్ గా మంచి జరుగుతుంది జరిగినప్పుడు దానికి కూడా ఒప్పుకొని కండక్టర్స్ కూడా ఈ రోజు బాడీ వన్ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తా ఉంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చాలా మంది వస్తున్నారు, నా బస్సు లేదమ్మా, ఈ బస్సు లేదమ్మా, ఈ బస్సు లేదమ్మా అని అడుగుతారు. వాళ్ళు వచ్చి ఫీల్డ్ లో ఏ రోజు కూడా బస్సు అయితే పాప పోలేదు. ఈ రోజు ఇందాకే వాళ్ళు చెప్తున్నారు, ఈ అనకాపల్లి డిపోలో 89% ఈ 5 బస్సులు ఎక్కువ మంది ఎక్కుతారు. అంటే ఇది పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి వాళ్ళు బేర్ చేయలేకపోతే ఇప్పుడు మీకు వచ్చే 10,000 రూపాయల జీతంలో మీరు ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయాలి? 10,000 రూపాయల జీతం, 12,000 రూపాయలు, 15,000 రూపాయల జీతం వస్తుంది. అందులో మీకు బస్సు ఛార్జీలకే ఇంచుమించుగా 1500 2,000 రూపాయలు పోతే మీ ఇంటికి వెళ్ళి మీ పిల్లలకి పెట్టేది ఏముంది, మీ సంసారాన్ని తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళలేము. ఒకసారి ఆలోచన చేయండి. అలా
అదేవిధంగా ఈ రోజు అయితే శ్రీశక్తి వల్ల సంవత్సరానికి 2,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఆర్థిక భారం పడుతుంది. కానీ ఇప్పుడే సీఎం గారు చెప్పారు, 2,50,00,000 పైబడినటువంటి మహిళా సోదరులకు ఉపయోగపడే మంచి కార్యక్రమం. గతంలో అయితే మేము ఎన్నికల్లో చెప్పేది జిల్లాలో అని చెప్పాను, జిల్లాలో మీరు ఎక్కడ తిరిగినా వస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారి విశాల హృదయంతో జిల్లా ఉంటే కాదు రాష్ట్రంలో మీరు ఎక్కడ తిరిగినా ఉచితంగా చెప్పాలని చెప్తున్నారు.
బహుశా ఈ ఇంటి దగ్గర ఎక్కడ ఉంటారో తెలియదు కానీ మరి బస్సులో ఉంటారో ఇంట్లో ఉంటారో టైం పట్టు భోజనం పెడుతూ ఉంటారు మాకు. పిల్లలు మా ఇంటి పిల్లలకి భర్తకి భోజనం పెట్టి చేస్తాం ఎక్కడ ఇటువంటి మంచి కార్యక్రమం, ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ రోజున లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తున్నారు రాష్ట్రానికి. ఇప్పుడే మన మంత్రిగా ఉన్నారు, మంత్రిగా నియోజకవర్గంలో 1,50,000 కోట్ల రూపాయలతో పారిశ్రామిక పెట్టమని చెప్పి ఒక ఒక వస్తూ ఉంది. అందులోనే 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. 2 లక్షలు వస్తుంది, అది మొదటి దశ మొదలవుతుంది. అదేవిధంగా ఫార్మాసిటీ అని 11,000 కోట్ల రూపాయలతో 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. మనం గతంలో అక్షరాలు ప్రకటించి పెట్టుకుంటే 22,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్. అటువంటి పరిశ్రమలు 4-5 వస్తున్నాయి పెద్దవి. సుమారు 60,000 నుంచి 80,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఈ వచ్చే 3-4 సంవత్సరాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి సరిపడగా ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా అక్కడ కృష్ణార్జునులాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చక్కని పరిపాలనతో హాయిగా ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతూ హాయిగా ప్రశాంతంగా ఇంటికి గుండె చేసి పడుకుంటున్నాను. లేదంటే గతంలో వాళ్ళు భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలియదు, ఎప్పుడు ఏ కేసులు పెడతారో తెలియదు, ఎప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారో తెలియదు. ఇప్పుడు మనంతా ఫ్రెండ్లీ పోలీసులు అంతా కూడా మంచి పోలీస్ ఆఫీసర్లు ఉంటారు. ఎక్కడైనా ఏమైనా అరాచకాలు జరుగుతున్నాయమ్మా? ఆఖరికి డ్రగ్స్ అయితే మార్గం తీసుకున్నాం ఈ జిల్లాలో, అంటే మన తమిళ జిల్లాలో గతంలో గంజాయి ఎక్కువగా పడుతున్నది ఏఎస్ఆర్ జిల్లాలో. అటువంటిది ఏమీ లేకుండా నిర్వహించే కార్యక్రమం చేసేందుకు ముఖ్యంగా మా హోమ్ మినిస్టర్ గారికి అధికారులు నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను.
కెమెరా వెనకాల వచ్చిందన్న. గురుగారు మీరు సార్, మీరు కూర్చోండి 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 సార్ కొద్దిగా.
కూర్చోండి.
ఏం చేస్తున్నారు? BTech second year.
Hello అమ్మ, అక్కడ దిగినట్టు ఉంది ఉన్నారా సరే రైట్, అక్కడ దిగుతాం. హలో.
అప్పుడైతే సీఎం అని చెప్పి అప్పుడు అపోజిషన్ లీడర్గా జిల్లా వరకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో బాండ్ కూడా ఇచ్చాం. ఇప్పుడు పెట్టే పథకాలన్నీ కూడా బాండ్ కూడా ఇచ్చాం.
మినిస్టర్ గారు సార్.
ఇచ్చారు మగాళ్ళందరికీ.
మేడం గారు అలాగా.
ఒకసారి నాకు సైడ్ ఇస్తే ప్యాసింజర్.